హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే గృహహింస. గృహహింస చట్టంలో నిన్న కోర్టు తీర్పిచ్చింది ఏంటి అంటే హస్బెండ్కి అత్తగారికి యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. ఒక ఆడపిల్లని టార్చర్ చేసి కట్నం తెమ్మన్నందుకు, వరకట్న వేధింపులు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఐదుగురు కలిసి ఆ పా అమ్మాయిని చంపినందుకు కోర్టు చిన్న పాపకి సిక్స్ మంత్స్ ఉండగా వాళ్ళ మదర్ని చంపారు. సిక్స్ ఇయర్స్ ఉండగా కేసు నిన్న కోర్టులో తీర్పు వచ్చింది. చనిపోయిన కళ్యాణి భర్త పేరు ఉపేంద్ర, అత్తగారి పేరు పద్మ. వీళ్ళందరూ కలిసి అమ్మాయిని అతి క్రూరంగా హింసించారు. మా కూతుర్ని అతి క్రూరంగా వేధించేవాళ్ళు. ఇతను సిఆర్పిలో జవాన్ అతను, కానిస్టేబుల్ అతను ఉపేంద్ర. మేనత్త మాటలు విని కూడా భార్యని సతాయించేవాళ్ళు అని చెప్పి వాళ్ళు తల్లిదండ్రులు కేసు పెట్టారు. Court lawyer Shankar, P P lawyer Shankar గారు ఈ కేసుని వాదించారు. ఎన్నిసార్లు మొత్తుకుని నోరు నెప్పుట్టేటట్టు నేను ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకునే ప్రయత్నం ఎవరూ చేయటం లేదు. ఒక అమ్మాయి మన ఇంటికి వచ్చిన తర్వాత నచ్చకపోతే శుభ్రంగా వాళ్ళ ఇంట్లో దింపేసేయండి, మీరే తీసుకెళ్ళి. మా అబ్బాయికి మీ అమ్మాయికి పట్టలేదు, మీ అమ్మాయి కాంప్రమైజ్ అవ్వట్లేదు, మా అబ్బాయి సర్దుకోవట్లేదు. పెద్ద మనుషుల చేత చెప్పించినా ఎవరు చెప్పినా మీరు మాకు సఖ్యత కుదరనప్పుడు మీ అమ్మాయి మాకు వద్దు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళి దింపేయండి. అంతేగాని అమ్మాయిని కొట్టి ఇంటికి పంపించి చిత్రహింసలు పెట్టి కడుపుతో ఉన్న తర్వాత కొట్టి ఇంట్లో ఉన్న అక్కలు ఆడపడుచులు మేనత్త అతని ఉపేంద్ర మేనత్త కూడా అమ్మాయిని రాక్షసంగా కళ్యాణిని హింసించి కొట్టేవారు అని చెప్తున్నారు. పోస్ట్ మార్టం నివేదికలో అమ్మాయి కాళ్ళు అదింపెట్టి ఏదైతే తాడు ఉంటుందో మెడలో నల్లపూసల తాడు, దాన్ని బిగించి లేకపోతే తాడు బిగించి చంపారు అని చెప్తున్నారు. బాత్రూంలో పడిపోయింది, చనిపోయి మీ అమ్మాయి కళ్ళు తిరిగి బాత్రూంలో పడిపోయిందో వచ్చి చూసుకోండి అని పక్క వాళ్ళతో ఫోన్ చేయించి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడా లేకుండా అన్నారు. కొన్నాళ్ళు బయట వాళ్ళు ఎవరు వచ్చి చంపారు అని చెప్పారు. ఆరు నెలల పసికందు పిల్ల ఉందే, అది రోడ్డున పడుతుందని మింగిత జ్ఞానం మొగుడికి కానీ అత్తగారికి కానీ ఆడపడుచుకు కానీ లేకుండా, ఆడపడుచులకి ముఖ్యంగా నేను నా మొగుడుతో కాపురం చేసుకోవాలి, నా మొగుడు నేను బాగుండాలి, నా తమ్ముడు మరదలు ఎటైనా పోని వాళ్ళ కాపురాలు కూలిపోని నాకు సంబంధం లేదనుకుంటున్న ఆడపడుచులు కొంతమంది.
కుటుంబాల్లో కలహాలు వచ్చినప్పుడు ఇద్దరి వైపున సర్ద చెప్పగలిగే కెపాసిటీ ఉంటేనే పెద్ద మనుషులుగా వెళ్ళండి తప్ప, ఎప్పుడు నా మేనలుడే గొప్పవాడు, నా మేనలుడే మంచివాడు, నా మేనలుడుని ఈ అమ్మాయే ఇబ్బంది పెడుతోంది అంటే సొంత మేనత్తకి ఈ అబ్బాయికి అక్రమ సంబంధం ఉంది అని చెప్పి వాళ్ళు బయట చెప్తున్నారు. ఇలాంటివన్నీ వింటుంటే చాలా అసహ్యకరంగా అనిపిస్తుంటాయి. సొంత మేనల్లుడితోనే అక్రమ సంబంధం పెట్టుకుంది, అందుకే మా కూతుర్ని హింసించింది అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎవరి వైపు వెళ్ళి ఏది మంచిగా మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరి వైపుకి వెళ్ళి సపోర్ట్ చేసే పరిస్థితి అంతకంటే లేదు. అందుకని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వన్ సైడ్ జడ్జిమెంట్లు ఎప్పుడు ఇవ్వమాకండి. అబ్బాయి తప్పైనా అమ్మాయి తప్పైనా ఇద్దరిని కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేయండి. చేయకపోతే కౌన్సిలింగ్ దగ్గర తీసుకెళ్ళండి. కౌన్సిలింగ్ల దగ్గర కూడా వినకపోతే ఒక లాయర్ని పెట్టుకుని ఆ లాయర్ సమక్షంలో సెటిల్మెంట్లు చేయాలని చూసుకోండి. అది కూడా జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా విడిపోండి తప్ప అత్తగారుల్లో పెత్తనం చేసి ఆ కోడల్ని చిత్తకూడదామని, ఆడపడుచులు పెత్తనాలు చేద్దాం, ఆడపడుచులు పుట్టింట్లో పెత్తనాలు చేసి ఇబ్బందులు పెడదామని కానీ అనుకోమాకండి దయచేసి. ఇప్పుడు చూడండి, కోడల్ని తెచ్చుకున్న పాపానికి ఒక విలన్గా తయారవుతున్నారు అత్తగారులు. అవతల మనుషుల్ని మనం ఎంత రెచ్చగొట్టినా మనం డిగ్నిటీ కోల్పోకుండా, ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చి బాధపడితే, నా కూతురు బాధపడితే ఎలా ఉంటుందో, ఆ కోడలు వచ్చిన కోడలు కూడా బాధపడితే అలాగే ఉంటుందని ఏ రోజైతే ఒక అత్త ఆలోచిస్తుందో ఇట్లాంటి పనులు చేయదు. ముందు రోజు నాకు ఇచ్చిన కట్నంగా ఇచ్చిన పొలాన్ని అమ్మి తీసుకురండి, మా మేనత్త పొలం అమ్ముతోంది, ఆ పొలం కొనుక్కోవాలి అని చెప్పి దాన్ని రాచి రంపాన్ని పెడితే ఆ కళ్యాణిని అమ్మాయిని హస్బెండ్ అత్త మామ అందరూ వాళ్ళ నాన్న ఏదైతే ఉన్నాడో ఆ పొలం అమ్మేసేసి కట్నంగా ఇచ్చిన పొలాన్ని ఇరవై లక్షల రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చట ముందు రోజు. ఆది శనివారం ఇచ్చట, ఆదివారం ఊరుకున్నారు, సోమవారం నాడు అమ్మాయిని చంపేశారు అని చెప్తున్నారు. పిల్ల మీ ఇంట్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడుతోంది, అది గడిగడికి ఏడుస్తోంది, లేకపోతే మీ మీద అస్తమాను కంప్లైంట్లు వెళ్ళి పెద్ద మనుషులు సెటిల్మెంట్లు అవుతున్నాయి అన్నప్పుడు బాబు దండం పెట్టండి, బాబు మా వైపు నుంచి మేము ఏం తప్పులు చేయము, మాకు మీ అమ్మాయి బాగా కావాలి అనుకున్నాం, మా అబ్బాయి మా అమ్మాయిని వేరు పెట్టండి, అప్పుడే మేము బాగుంటాం, లేకపోతే ఇలా మా కోడలు మా ఇంటికి వచ్చిందంటే ఇలా జైలు పాలు అవ్వాల్సి వస్తుంది అని చెప్పి చెప్పుకోపోవటం ఈ పద్మ అనే ఆవిడ యావజ్జీవ కారాగార శిక్ష వేశారు ఉపేంద్రకి పద్మకి. పద్మ ఎవరు? ఉపేంద్ర వాళ్ళ మదరు. అత్తగారిని మొగుడిని యావజ్జీవ శిక్షిస్తారు. ఇప్పుడు వాళ్ళ కోరికలు వాళ్ళ డిమాండ్లు ఏంటి అంటే, ఏదైతే ఇరవై లక్షల రూపాయలు క్యాష్ తీసుకున్నారో ఆ క్యాష్ ఇచ్చేయాలి, పిల్లకి ఏదైతే బంగారం పెట్టామో ఆ బంగారం మా పిల్లకి ఇచ్చే మనవరాలు ఉంది కాబట్టి ఆ పిల్లకి ఇచ్చేసేయాలి, మేము ఇచ్చిన డబ్బులన్నీ మాకు వెనక్కి ఇచ్చేయాలి అని చెప్తున్నారు వాళ్ళు.
ఏం చేయాలి? సిక్స్ ఇయర్స్ పాప, తల్లి లేదు, తండ్రి జైలు పాలయ్యాడు. ఇలాంటి పిల్లలు ఎలా పెరగాలి? ఎలాంటి వాతావరణంలో ఉంటే పిల్లలు అవుతారు? అర్థం కాకుండా ఉంటుంది. వివాహ వ్యవస్థ అనేది చాలా అసహ్యకరంగా, చాలా చండాలంగా, చాలా ఇబ్బందికరంగా దారితీస్తుంది. ముఖ్యంగా అత్తగారులు కొంచెం మారండి. అంటే మారటం అంటే మీరు తెలివితేటలతో ఉంటేనే మీ కొడుకు భవిష్యత్తు బాగుపడుతుంది. కూతురికి అత్తగారింట్లో రాచ మర్యాదలు జరిగితే నా కూతురు అదృష్టం అనుకుని, కోడల్నేమో ఇంటికి రాగానే రాచి రంపాలని పెట్టి ఇబ్బంది పెట్టి అత్తగారులని ఒకటే అడుగుతున్నా నేను, ఈగోలన్నీ పక్కన పెట్టేద్దాం. కోడలు మనకి ఇంటికి వచ్చిన తర్వాత మనతో అడ్జస్ట్ కావట్లేదు ఆ పిల్ల అన్న తర్వాత మీ అంతట మీరుగా కోడలికి మా మా ఇంటి పరిస్థితులు నచ్చట్లేదు, మేము నచ్చట్లా, మా అబ్బాయి నచ్చట్లేదని సింపుల్గా ఒక నెలలో ముగించేశారు అంటే మీ జీవితాలు బాగుపడతారు, బాగుంటారు. ఇప్పుడు ప్రొలాంగ్ చేసే అమ్మాయిని ఇంట్లో పెట్టి కొట్టి చితక్కొట్టి పెద్ద మనుషుల్లో పెట్టి ఇబ్బందికి గురి చేసి కొట్టి పుట్టింటికి పంపించి చంపేసి బాత్రూంలో పడేస్తే మీరు అనుభవించిన ఆస్తి, మీకు కావాలనుకున్న ఆస్తులు రోడ్లు పాలైనాయి, మీరు జైలు పాలయ్యారు. మిమ్మల్ని విడిపించడానికి మీ బంధువులు అష్టకష్టాలు పడుతూ రోడ్ల మీద తిరగాలి. వీళ్ళిద్దరికి పుట్టిన ఉపేంద్రకి కళ్యాణ్కి పుట్టిన పిల్ల ఆ గుడిసెల దగ్గర ఈ గుడిసెల దగ్గర అందరి దగ్గర తిరుగుతూ ఎవరు చదువు చెప్పిస్తారా, ఎవరు పూటకు అన్నం పెడతారా అని ఎదురు చూసే పరిస్థితులు తెచ్చుకుంటున్నారు. ఆలోచించుకోండి. ఆడపిల్లలు కూడా వెళ్ళిన చోట కాపురాలు చేసుకునే చోట ఒకటి రెండు సార్లు కొంచెం మొండితనం పట్టకుండా ఎలా వాళ్ళతో మెలగాలో, ఎలా మెలిగితే వాళ్ళు మన దారికి వస్తారు, ఎలా మెలకువలు నేర్చుకుంటే కుటుంబంలో నెగ్గుకు రాగలుగుతామో చూసుకోండి. ముక్కుసూటితనం ఎప్పుడూ ఆడపిల్లలకి సచ్చినా పనికిరాదు. కొన్ని కొన్ని ఇళ్లలో నేను చూస్తాను, ఒకటే ముక్కుసూటితనంతో ఆడపిల్లలు వెళ్ళటం, వాళ్ళు ఏదనంగానే వీళ్ళు దాన్ని పట్టించుకోవడం, దాన్ని సాగతీయటం, దాని మూలంగా గొడవలు ఎక్కువ పెట్టుకోవడం, ఇవన్నీ చేస్తుంటారు. మగ పిల్లలు ఉన్నారంటే ఏదో ఐదారు రోజులు పది రోజులు పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ మోజు తీరిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా భార్య అంటే అమ్మకి తెచ్చుకొచ్చి పడేసిన పనమ్మాయి అన్నింటినీ, భార్య అంటే మన ఇంట్లో మనం బయటికి వెళ్తే నా బట్టలు ఉతకడానికి, నాకు అన్నం పెట్టడానికి అని అనుకునే మగవాళ్ళందరికీ ఇలాంటి తీర్పులు చెప్పుతో కొట్టినట్టు అవుతాయి. ఉద్యోగం లేకుండా జైలు అన్నం తింటూ, జైలు కూడు తింటూ, నిన్ను కన్న పాపానికి తల్లిని జైల్లో పెట్టించి యావజ్జీవ శిక్షలు వేయించుకుని జైల్లో పని చేసుకుంటూ బతకాల్సిన పరిస్థితి. ఆడపిల్లలు నచ్చకపోతే వాళ్ళ ఇంట్లో దింపేసేయండి. పెళ్లి చేసుకునే ఉద్దేశంలో అయితే మూసుకుని ఇంట్లో కూర్చోండి తప్ప ఒక ఆడపిల్లని తెచ్చి మన ఇంట్లో చంపే అధికారం ఎవరికీ లేదు. ముఖ్యంగా ఇంకోటి చెప్పాలి ఏంటి అంటే, ఆడపడుచులు అన్న వాళ్ళు మీ హస్బెండ్లతో కాపురాలు చేసుకుని పుట్టింటికి వచ్చామా, ఒక చీర పెట్టించుకున్నామా, వెళ్ళిపోయామా అనేటట్టు ఉండాలి తప్ప ఇలా అన్నాను చెల్లెలు, లేకపోతే అన్నా వదిన, లేకపోతే తమ్ముడు మరదలు కాపురాలు నిప్పులు పోయటం ఎప్పుడైతే మానుకుంటారో మీరు కూడా ఇలా జైలుకి వెళ్ళటం తగ్గుతుంది. మీ మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి కోర్టుకి వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. పిపి శంకర్ అనే లాయర్ గారు చాలా చాకచక్యంగా ఎలా ఈ కేసుని మలుపు తిప్పాలో, టైం ప్రకారం ఎలా చేసుకొస్తే ఈ కేసులో వాళ్ళు శిక్ష పడతాయో అని చేసినందుకు ధన్యవాదాలని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ ఉపేంద్ర వాళ్ళ పాప కళ్యాణి వాళ్ళ పాప ఈరోజు అనాథగా మీడియా ముందు మనుషులు వచ్చి ఏం జరిగిందంటే, నా అల్లుడు ఇలాంటి వాడు, నా కూతుర్ని ఇలా చంపాడు, అలా చేశాడు అంటే ఆ చిన్న హృదయం ఏంటో అర్థం కాక వాళ్ళ మొహాలంకా వీళ్ళ మొహాలంకా చూస్తుంది. పిల్లల్ని రోడ్డు మీద పడమాకండి ప్లీజ్. అత్తగారులు కూడా మెలకువతో ఉండండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మన చేతుల్లో లేకుండా ఆటోమేటిక్గా వాళ్లే తగాదాలు పెద్దవి చేసుకుంటారు, వాళ్లే తగాదాలను పెంచుకుంటూ పోతుంటారు. కృష్ణారామని ప్రశాంతంగా బతకాల్సిన వయసులో జైల్లో ఊసలు లెక్క పెట్టుకుంటూ బతకాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కనుక అందరూ జాగ్రత్తగా ఉంటారని, ఇలాంటి తప్పులు ఏ అత్తగారులు చేయమాకండి. మెలకువతో ఉండండి, తెలివితేటతో ఉండండి. కోడలంటే మన ఇంటికి వచ్చిన పనమ్మాయి కాదు, మన ఇంటికి వచ్చిన ఇంకో కూతురు అని ఏదైతే అనుకుంటారో ఇలా మనం జైలుకి వెళ్లకుండా ఉంటాం. అర్థమైందా నేను చెప్పింది? ఓకేనా? బాయ్.